కరోనా లాంటి వైరస్ నుండి కూడా మనల్ని కాపాడింది కేవలం మన ఇమ్యూనిటీనే. దీన్ని కాదు అని ఎవ్వరూ అనలేరు. బ్యాక్టీరియా అయినా వైరస్ అయినా ఎలాంటి వాటి నుండి అయినా మనల్ని మనం కాపాడుకోవాలంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇమ్యూనిటీని పెంచుకోవాలి. ఇమ్యూనిటీని బూస్ట్ చేసే బెస్ట్ డ్రింక్ ఇది. ఆరోగ్యం కోసం కదా అని కష్టపడి తాగక్కర్లేదు, టేస్ట్ బాగుంటుంది. ఇది దీంట్లో చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మనం వాడామట. దీంట్లో ఏమేమి వేస్తామంటే వన తులసి, కృష్ణ తులసి, అల్లం మొక్క, వేళ్ళు, పుదీనాకులు, లవంగాలు, ఇవన్నీ ఇవన్నీ నేను Instagram page the pink girl page నుంచి తీసుకున్నాను. ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ మట ఇది. మన పేజ్ ఫాలో అయ్యే వాళ్ళు టెన్ కే నుండి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. పీసీఓడికి సంబంధించిన నేను ఒక గ్రీన్ టీ తీసుకున్నాను లాస్ట్ టైం దసరాలో. తీసుకుని మంచి రిజల్ట్ వచ్చింది అక్క అని కూడా షేర్ చేశారు. అదే అండి శ్రీదేవి హెర్బల్ అండ్ కో. తనే పేజ్ని నేమ్ మార్చిందన్నమాట the pink girl అని. మీలో ఎవరికైనా ఈ డిటాక్స్ గ్రీన్ టీ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ తన పేజ్కి కానీ వెళ్ళి కాంటాక్ట్ చేయొచ్చు. తన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా సర్టిఫైడ్ ప్రోడక్ట్సే ఉంటాయి తన దగ్గర, మీకు తెలుసు కదా.